ఒకసారి కాశీపురంలో ఉంటున్న రామన్న వద్దకు నలుగురు అన్నదమ్ములు వచ్చారు. వాళ్ళు ఒక విచిత్రమైన ఫిర్యాదు తీసుకువచ్చారు. మే నలుగురు అన్నదమ్ములమే. పెద్దవాళ్ళ ముగ్గురు ఫిర్యాదులు, చిన్నవాడు ముద్దాయి. మీ తీర్పు కోసం వచ్చాము అన్నాడు పెద్దవాడు. ఫిర్యాదు ఏమిటి అని చెప్పమన్నట్లు పెద్దవాడి వైపు చూశాడు రామన్న. అతను ఇట్లా చెప్పసాగాడు. అయ్యా, మేము నలుగురం కలిసి దూది వ్యాపారం చేస్తున్నాం. దూది కొట్టంలో ఎలుకల బాధ తప్పుతుందని మేము ఒక పిల్లను పెంచుకుంటున్నాం. ఆ పిల్లంటే మా అందరికీ చాలా ఇష్టం. దాని నాలుగు కాళ్లను నలుగురం పంచుకొని అలంకారాలు చేసుకుంటున్నాం. ఎవరి కాళ్ళకు వారే బాధ్యత. కొన్ని రోజులు గడిచాక మాలో నాలుగో వాడు తీసుకున్న కాలికి దెబ్బ తగిలింది. గాయమైంది. కాలు తొందరగా నయం అవ్వాలని నూనె గుడ్డ చుట్టాడు. గుడ్డ చుట్టిన కాలుతో పిల్లి దీపం దగ్గరకు వెళ్ళింది. గుడ్డ అంటుకుంది. దాంతో అది కంగారు పడిపోయి కొట్టంలోకి దూరింది. దూదికి మంటలు అంటుకొని కొట్టం అంతా తగలబడిపోయింది. రామన్న గారు, ఈ నష్టానికి కారణం ఆఖరివాడి కాలు గనుక మిగిలిన ముగ్గురికి అతను నష్టపరిహారం చెల్లించాలి. అలా చెల్లించమని మీ దగ్గరకు వచ్చాం అని ముగించాడు. రామన్న ముద్దాయి అయిన ఆఖరివాడి వైపు చూశాడు. ఆఖరివాడు ముందుకొచ్చి, తగలబడిన దాంట్లో నాకు కూడా వాటా ఉంది. మరి దాని సంగతి వదిలేస్తే చెల్లించడానికైనా నా దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు అని చెప్పాడు. సభలో అందరికీ పెద్దవాడి వైపే తీర్పుంది అని అనిపించింది. అప్పుడు రామన్న మాట్లాడుతూ, మీ ముగ్గురు చిన్నవాడికి నష్టపరిహారం చెల్లించాలి అని అన్నారు. అన్నదమ్ములు ఇంకా సభలో అందరూ ఆశ్చర్యపడ్డారు. రామన్న తెలివి తక్కువ తీర్పు చెప్పాడు అని గుసగుసలాడుకున్నారు. అప్పుడు రామన్న తీర్పు వివరిస్తూ, అయ్యల్లారా, దూది కాలటం నిజమే. కానీ ఆ ప్రమాదం తమ్ముడి వాటా కాలు వల్ల రాలేదు. మీ వాటా కాలు వల్ల జరిగింది. ఎలా అంటే, మీ తమ్ముడు వాటా కాలుకి గాయమైంది. గాయమైన కాలుతో పిల్లి పరిగెట్టలేదు. ఆ పిల్లిని దూది కొట్టంలోకి తీసుకువెళ్ళినవి మిగిలిన మూడు కాళ్ళు మాత్రమే. అవి చక్కగా ఉన్నాయి. కాబట్టి పిల్లి మీ వాటా కాలు వల్ల మాత్రమే కొట్టంలోకి వెళ్ళింది. కాబట్టి మీ తమ్ముడికి మీరే నష్టపరిహారం చెల్లించాలి అని అన్నారు. ఆ వివరణ విన్నాక రామన్న తీర్పు అక్కడి వారందరికీ నచ్చింది. ఎంతో సమంజసంగా అనిపించింది. అందరూ రామన్న తీర్పుకి అభినందనలు చెప్పారు.